హిందూ ఆలయం కూల్చివేత అనేది పెద్ద వివాదానికి అయితే దారితీసింది. బంజారా హిల్స్లో మరి ఒక పెద్దమ్మ గుడిని అయితే కూలుస్తున్నారు. మరి దానికి సంబంధించి ఆల్రెడీ బీజేపీ కంటెస్టెడ్ ఎంపీగా కంటెస్ట్ చేసినటువంటి మాధవీలత గారు కూడా మరి దాని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. మరి ఆమెను అరెస్ట్ కూడా చేశారు. మరి దీని మీద బీజేపీ నేతలు అయితే చాలా సీరియస్ అవుతున్నారు. మరి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఈ హిందూ ఆలయాల కూల్చివేతలు ఎక్కువైతున్నాయి. మరి ఓవైసీకి సంబంధించినటువంటి కాలేజీ చెరువును ఆక్రమించినటువంటి కాలేజీని కూల్చారు, కానీ మరి దీన్ని అయితే కూలుస్తున్నారని ఆరోపణలు అయితే గుప్పిస్తున్నారు. దీని మీద మనతో పాటు మాట్లాడడానికి బీజేపీ నేత Thirupathi రెడ్డి గారు అయితే మన స్టూడియోకి వచ్చారు. నమస్తే Thirupathi రెడ్డి గారు.
నమస్తే అండి.
Thirupathi రెడ్డి గారు, ఈరోజు చూసినాం మనం బంజారా హిల్స్లో ఒక ఆలయాన్ని అయితే కూలుస్తున్నారు, అమ్మవారి గుడిని. మరి దీని మీద బీజేపీ నేతలు కూడా ఆందోళన చేస్తున్నారు. మరి దీని మీద మీరేమంటారు అసలు?
ఇక్కడ బీజేపీ నేతలు ఆందోళన, హిందూ సంఘాల ఆందోళన మనం ఒక్కసారి పక్కన పెట్టేస్తే అసలు టెంపుళ్లపైన దాడి ఎందుకు జరుగుతుంది అనేటువంటిది ఆలోచించాలి. రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చూసుకుంటే హైదరాబాద్లోనే దాదాపుగా ఒక పద్నాలుగు నుంచి పదిహేను సంఘటనలు జరిగినాయి.
ఓకే
పద్నాలుగు నుంచి పదిహేను సంఘటనలు జరిగినాయి. కేవలం గుడి గుడులపైన మాత్రమే ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి, ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. ఈ సంఘటన జరిగినప్పుడు, ఈ దాడులు జరిగినప్పుడు ప్రభుత్వం అనేటువంటిది చర్యలు తీసుకోలేదంటే ఖచ్చితంగా తీసుకున్నది. కానీ తీసుకున్న దానికి రిజల్ట్ ఏముందంటే ఏమీ లేదు. వాడు పిచ్చోడు, వానికి మెంటల్ లేచింది, వాడు తాగి చేసిండు, వాడు అప్సెట్ అయ్యి చేసిండు. అంటే ఎవరికి చేస్తున్నాడు, ఎవడు చేస్తున్నాడు, ఎందుకు చేస్తున్నాడు, దానిపైన ఎంక్వైరీ ఏముందా?
ఓకే అది
ఎంక్వైరీ చేసినటువంటి విషయాలను జనాల ముందు కానీ ప్రజల ముందు కానీ అక్కడ ఉన్నటువంటి ఆ సరౌండింగ్లో, ఆ గుడికి సరౌండింగ్లో ఆ గుడి రెగ్యులర్గా వెళ్ళేటువంటి భక్తులకు కానీ చెప్పిండ్రా?
ఓకే
ఎవరిని కాపాడడానికి ప్రభుత్వం ఉంది, ప్రజలను కాపాడడానికి ప్రభుత్వం ఉంది. ప్రజలు హిందువులు ప్రజలు కాదా? కేవలం ఎవడైతే గుళ్ళపైన దాడి చేయడానికి పురమాయించబడుతున్నారో, గుళ్ళపైన దాడి ఎవడైతే చేస్తున్నాడే వాని దిక్కు నువ్వు నిలబడి మాట్లాడుతున్నావు కానీ మా దిక్కు ఎందుకు నిలబడి మాట్లాడతలేవు అనేటువంటిది ఒక హిందువుగా నా ఆవేదన అంతే.
ఓకే అంటే మీరు చెప్పిన ఇక్కడ రెండు మిక్స్ చేసారు. అంటే హిందూ హిందూ ఆలయాల మీద కొంతమంది దాడి చేసారు ఒక ఇష్యూ. ఇప్పుడు ప్రభుత్వమే కొన్ని గుళ్ళను కూల్చేసింది. ఈరోజు బంజారా హిల్స్లో ప్రభుత్వం.
అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే శ్రావణ మాసం అనేటువంటిది హిందువులకు అతి పవిత్రమైనటువంటి మాసం.
అవును.
శ్రావణ మాసం స్టార్ట్ అయిన రోజే హిందూ గుడిపైన దాడి జరిగింది కదా. నిన్న బోనాల పండుగ జరిగితే ఈ రోజు ఆ గుడిని కూల్చేసిండ్రు. ఎవరైనా నిజంగానే ఆ గుడి ఏమైనా అడ్డంకుంటే ఫస్ట్ ఆ సరౌండింగ్ లో ఉన్నటువంటి ఆ భక్తుల గురించి మాట్లాడి దాంతో మాట్లాడి అది తొలగించేదా లేక ఇంక అక్కడ పెట్టేదా, ఇంకేమైనా చేయాలన్నటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ ఎవరికి తెలపకుండా అక్కడ ఉన్నటువంటి కమిటీకి తెలియకుండా పోయి నువ్వు నోటీసులు జారీ చేయకుండా పోయి గుడిని కూల్చడం అనేటువంటిది ఎంతవరకు సమంజసం? ఇది మనం ప్రజాపాలననే ఉన్నామా, రజాకార్ల పాలనలో ఉన్నామా? అసలు మనల్ని ఎవడు పాలిస్తున్నాడు? మన ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా లేదా? అసలు హిందువుల పైన కాంగ్రెస్కి ఎందుకు అంత కక్ష? ఎందుకంత కక్ష హిందువులపైన? కేవలం హిందువులపైన ఎందుకంత కక్ష? అవును, ఏదో గవర్నమెంట్ భూములో కట్టిందా లేక ప్రైవేట్ భూములో కట్టినా ఏమన్నా నోటీసులు పంపి వాళ్ళపైన కేసులు పెట్టు, తర్వాత చూసుకుంటారు కదా.
అది శాత కాదు. కానీ నీవు జనాల సొమ్ముని ఆక్రమించి, జనాల భూమిని ఆక్రమించి సల్కం చెరువులో డెబ్బై శాతం ఆక్రమించినటువంటి సల్కం చెరువులో ఉన్నటువంటి కాలేజీలను కూల్చడానికి శాత కాదు. ఏదో ఒక పది ఇరవై గజాల్లో కట్టుకున్నటువంటి గుడిని మాత్రం హుటాహుటిన వెళ్ళి కూల్చేస్తావు. ఎందుకు హిందువుల పైన అంత కక్షని అడుగుతున్నాను? ఎవరి కోసం ప్రజాపాలన? అసలు ప్రజాపాలన ఎవరి కోసం, ఇంకెవరి కోసం అన్న పాలన చేస్తున్నావా? ఓవైసీ కోసం మాత్రమే, ముస్లింల కోసం మాత్రమే మేము పాలన చేస్తున్నాం అంటే చెప్పు, మేము కూడా దానికి అంగీకరిస్తాం.
కాంగ్రెస్ నేతలు సీఎం కూడా చెప్తుంటారు, మేము కూడా హిందువులమే, మేమెందుకు హిందూ గుళ్ళ మీద దాడి చేస్తాం, బీజేపీ వాళ్ళు రాజకీయాల కోసమే ఇవన్నీ మా మీద ఆరోపణలు చేస్తున్నారు.
షాద్ నగర్ నుంచి శంషాబాద్లో జరిగిన సంఘటన, షాద్ నగర్లో జరిగిన సంఘటన, హైదరాబాద్ నడిబొడ్డులో జరిగిన సంఘటన హిందువులు చేసి ఈ యొక్క కాంగ్రెస్ వాదులపైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన నూకినరా? నిజంగానే ఆ యొక్క సీసీ కెమెరాలు చూస్తే ఎవరు చేసిండ్రు అంటే హిందువులు హిందువులు గుళ్ళు కట్టుకోవద్దు, హిందువులు గుళ్ళకి వెళ్ళొద్దు, హిందువులు బొట్టు పెట్టుకోవద్దు, హిందువులు ఏది చేయొద్దు, హిందువులు పండుగలు చేసుకోవద్దు, హిందువులను రెచ్చగొట్టాలి, హిందువులను రెచ్చగొట్టి వాళ్ళని వాళ్ళపైన దాడులు చేస్తే, వాళ్ళపైన గుళ్ళపైన దాడులు చేస్తే ఇతరులు ఇతరులు ఉన్నటువంటి ఇతర మతస్థులు మాకు ఓట్లు వేస్తారు.
అంటే
ఈ ఓట్ల దరిద్రమేనా జీవితాంతం? ఓట్ల కోసమేనా జీవితం మొత్తం?
అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, మేము హిందూ పండుగలు జరుపుతున్నాం, అన్ని అన్ని మతాలను సమానంగా చూస్తున్నాం, బీజేపీ వాళ్ళు మీరే ఎక్కువ అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారని వాళ్ళు చెప్తున్నారు.
సార్ ఎనభై శాతం డెబ్బై ఎనిమిది శాతం ఉన్నటువంటి ఎనభై శాతం ఉన్నటువంటి హిందువుల కోసం ఖచ్చితంగా కట్టుబడి ఉంటాం, పోరాడతాం. హిందుత్వం కోసం కాదు, ప్రతి మనిషి కోసం పోరాటం అని చెప్తున్నాం. ముస్లింలు మేమేం శత్రువులుగా చూడట్లేదు. ముస్లింలు నీవు భుజాలపైన ఎత్తుకొని ముస్లింల ఓట్ల కోసము వాళ్ళ భుజాలపైన తుపాకులు పెట్టి హిందువుల గుళ్ళపైన దాడులు చేపిస్తున్నావు అని చెప్తున్నా నేను. నీవు హిందువే, కానీ నీవు బతుకు తెరువు కోసం వాళ్ళ భుజాలపైన తుకా తుపాకీ పెట్టి కాలుస్తున్నావు అని చెప్తున్నా.
ఓకే
ఇంత ముందుకు జరిగినటువంటి దాడుల్లో చర్యలు ఏమున్నాయని అడుగుతున్నా, వానికి ఏం శిక్ష చేసిండ్రని అడుగుతున్నా, ఎంతమందిని శిక్షించిండ్రు అని అడుగుతున్నా. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు అంటే దాదాపుగా సంవత్సరం సంవత్సరంన్నర అయింది వచ్చి. ఈ సంవత్సరంన్నర కాలంలో దాదాపుగా ఆరు సంఘటనలు ఏడు సంఘటనలు జరిగినాయి. హైదరాబాద్ సరౌండింగ్లోనే ఆరేడు సంఘటనలు జరిగినాయి. ఈ ఆరేడు సంఘటనల పైన తీసుకున్నటువంటి చర్యలు ఏమని అడుగుతున్నాం. ఎవరైనా చెప్పిన చర్య, ఇప్పుడు సంఘటన జరిగినప్పుడు ఇంతకుముందు మన వీడియో మన ఛానల్లోనే ఒక వీడియో చేసినాం. ఆ సంఘటన జరిగినటువంటి వ్యక్తి ఎక్కడున్నాడు ఇప్పుడు? జైల్లో ఉన్నాడా, బయట ఉన్నాడా, వాడి రాష్ట్రంలో ఉన్నాడా, వాడు దుబాయ్ పోయిండా, ఇంకెక్కడ పక్క రాష్ట్రానికి పోయిండా, ఎక్కడున్నాడు? మరి దానికి సంబంధించిన వివరాలు చెప్పమని చూద్దాం. ఎవడైతే దాడి చేస్తారో వాడిని కాపాడడానికి మీరు ఎన్నుంటున్నారు? వాడిని నిజంగానే ఎవడైనా దాడి చేసినప్పుడు వాని పైన తీవ్రమైన చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా ఇంకో దాడి అనేటువంటిది జరగదు.
ఓకే
నిజంగానే గుళ్ళు గోపురాలు కూలిస్తేనే రాజకీయం అవుతుంది అనుకుంటే దానికి ప్రజలే బుద్ధి చెప్తారు రాబోయే కాలంలో ఖచ్చితంగా.
అంటే అంటే వీళ్ళు ఇంకొకటి కూడా చెప్తున్నారు, మేము గుళ్ళు ఒకవేళ ఏమైనా తొలగి మ్యాక్సిమం గుళ్ళు తొలగిస్తలేము, తొలగించాల్సి వస్తే అభివృద్ధి కార్యక్రమాల కోసమో లేకుంటే రోడ్డు విస్తరణ కోసమో కొంచెం తొలగించాల్సి వచ్చినప్పుడు మాత్రమే అందరిని ఒప్పించి చేస్తున్నాము. ఈ ఒప్పించిన తర్వాత కూడా బీజేపీ వాళ్ళు వచ్చి అనవసరంగా రాజకీయం చేస్తున్నారు, దీన్ని పెద్ద ఇష్యూ చేస్తున్నారు అని చెప్తున్నారు.
సార్, గుడి అనేటువంటిది ఒక సెంటిమెంట్.
నువ్వు భూములు తీసుకున్నా ఏమనలేరు, ఇల్లు కూలగొట్టినా ఏమనలేరు. కానీ పొద్దున లేచి దైవాన్ని తలుచుకొని పూజలు చేసుకొని వాళ్ళ రోజువారీ కార్యక్రమాలు చేసేటువంటి హిందూ మతానికి సంబంధించిన గుడిని, ఆ దేవుణ్ణి వాళ్ళు మనస్ఫూర్తిగా కొలిసేటువంటి దేవుణ్ణి కూల్చేస్తామంటే ఎవడు ఒప్పుకోరు సార్.
ఓకే
హిందూ సంఘాలు అక్కడ ఉన్నటువంటి నాయకులకు వాళ్ళకి రక్షణ లేదు, మా వల్ల అయితే లేదు నాయనా అని బీజేపీ నాయకుల దగ్గర కానీ హిందూ నాయకుల దగ్గర కానీ వెళ్తేనే వాళ్ళు అక్కడ వెళ్తారు. ఎక్కడో జరిగిన సంఘటన ఇప్పుడు ఆ ఊర్లో జరుగుతున్నటువంటి సంఘటనలు ఇప్పుడు ఉన్నటువంటి నాయకులకు ఏ విధంగా తెలుస్తాయి? అక్కడ ఉన్న వాళ్ళు మా వల్ల అయితే లేదు, మమ్మల్ని సతాయిస్తుండ్రు అని చెప్తేనే కదా వీళ్ళందరూ అక్కడికి వెళ్ళేది. ఎక్కడో మహబూబ్ నగర్లో జరిగిన సంఘటన నీకెట్లా తెలుస్తుంది ఈరోజు? అక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా ఒకరు, అక్కడ ఉన్న వాళ్ళు అంటే వాళ్ళ మనసు బాధ కలిగి చెప్పినటువంటి వ్యక్తులు ఉంటేనే కదా అక్కడికి వెళ్ళేది. అభివృద్ధి కోసం మాత్రమే అన్నప్పుడు అభివృద్ధి కోసం జరిగేటువంటి పనులలో తొలగించాల్సిన అవసరం వస్తే దానికి సంబంధించి ఆ గుడి కమిటీ ఎంతో కొంత ఖచ్చితంగా గుడి కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి నోటీసులు ఇచ్చి ఆ కమిటీని ఒప్పించి అక్కడ ఉన్నటువంటి జనాలను ఒప్పించి దానికి ఈ స్థలం కాదు ఇంకో స్థలం కేటాయిస్తాము, ఆ స్థలంలో కట్టుకోండి అని చెప్పి అప్పుడు కూల్స్తే ఓ పద్ధతి ప్రకారం ఉంటుంది. నీవు మార్నింగ్ కూల్చాల్సింది నైట్కు కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? నైట్కు నైట్ కూల్చాల్సిన అవసరం ఏమొచ్చింది? నైట్కు నైటు గుళ్ళపైన దాడులు జరుగుతాయి, నైట్కు నైటే కూల్చేస్తావు. అసలు ఎందుకోసం ఈ రజాకార్ల పాలనలో ఉన్నామా లేక హిందువులపైన కాంగ్రెస్ ఏమైనా కక్ష కట్టిందా? నాకేం అర్థం కావట్లేదు.
ఓకే
రాబోయే కాలంలో మత రాజకీయాలు చేస్తున్నది బీజేపీ అని ఎవరన్నా అంటే వాళ్ళకు ఒకటే చెప్తున్నా, మత రాజకీయాలు చేస్తున్నది మతం పేరుతో ఓట్లు దండుకోవాలని చూస్తున్నది బీజేపీ కాదు, కాంగ్రెస్ పార్టీ. ఈ యొక్క ముస్లిం జనాభా కూడా బీజేపీ వైపు ఎక్కడ ఆకర్షితులైతారో వాళ్ళని దూరం పెట్టాలి బీజేపీకి అనేటువంటి ఉద్దేశంతో, దూరం పెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఇటువంటి సంఘటనలు దగ్గరుండి కాంగ్రెస్ నాయకులు జరిపిస్తున్నారని నాకు అనుమానం వస్తుంది.
ఓకే
ఇటువంటి సంఘటనలు జరిగితే వాళ్ళు వాళ్ళు కొట్లాడి మేము హ్యాపీగా ఉంటాము, మా ఓటు బ్యాంక్ అనేటువంటిది ఎక్కడ పోదు అని చెప్తున్నారు. కులాల మతాల మధ్యలో చిచ్చులు పెట్టేది మీరే, రిజర్వేషన్ల చిచ్చు పెట్టేది మీరే, కాదు అని తెలిసి కూడా చిచ్చు పెడుతున్నటువంటి పరిస్థితులు మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు మనం చూస్తున్నాం. ప్రతిరోజు అదే చూస్తున్నాం మనం. కాదు అని తెలిసి కూడా చిచ్చు పెడితే మాకు ఓట్లు రాలుతాయి అంతే. ఆ ఓట్ల కోసం మాత్రమే మేము చేస్తాం. జనాల అభివృద్ధి మాకు అవసరం లేదు, జనాల బాధలు అవసరం లేదు, జనాలు ఏ జనాలు ఏమైపోయినా అవసరం లేదు. ఈ గుడి ఇప్పుడు ఈ వర్షాకాలంలో రోడ్లు మునిగిపోయి జనాలు ఇబ్బంది పడుతున్నారు, కాలనీల కాలనీలు మునిగిపోయి జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఆ కాలనీల సంగతి చూడాలంటే జేసీబీలు తీసుకుపోయి గుళ్ళకాడుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే టాపిక్ డైవర్షన్, అభివృ అభివృద్ధి కార్యక్రమాలు అడగకుండా ఇటువంటివి చేస్తే
అంతే కదా సార్. ఇప్పుడు నేను ఇప్పుడు నా నా కళ్ళ ముందర జరుగుతున్నటువంటి రోడ్డు మునిగిపోయింది, నేను అది అడగాలంటే అటెన్షన్ మొత్తం ఇప్పుడు మీడియా లాంటిది మొత్తం అక్కడ నుంచి అటెన్షన్ జారీ చేయాలంటే ఏం చేయాలి? దాన్ని దారి మళ్లించాలంటే ఇటువంటి సంఘటనలు జరగాలి. ఇప్పుడు ఇంత వర్షాకాలంలో కూడా ఆ ఎంఆర్ఓనో ఆ కలెక్టరో ఆ ఆర్డీఓ అక్కడికి వెళ్ళి కూల్చిరని చెప్తున్నారు మీడియాలో. వీళ్ళు చూడాల్సిన పనులు మానేసి గుళ్ళకాడికి పోవాల్సిన అవసరం ఏమొచ్చిందని అడుగుతున్నా.
ఓకే
శ్రావణ మాసము మొదటి రోజు స్టార్ట్ అయ్యింది, పూజలు చేసుకుంటారు, బోనాలు జరుపుకున్నారు. ఈ యొక్క దానికి అంత హుటాహుటిన వెళ్లాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ రోడ్లు మునిగిపోయి జనాలు చచ్చిపోతున్నారు నాయన, ఇండ్లు మునిగిపోయి రోడ్లు మునిగిపోయి జనాలు చచ్చిపోతున్నారు కదా, గాడికి వెళ్ళండి ఫస్ట్, గా రోడ్లు చూడండి, గా మోరీలు బాగా చేయండి. గుళ్ళ గుళ్ళ సంగతి మసీదుల సంగతి ఇంకసేపు చూసుకుందాం, ఫస్ట్ జనాల సంగతి పట్టించుకోండి. జనాలు మునిగి చచ్చిపోతున్నా అంటే కూడా గొడుగులు పట్టుకొని ఒక ఎంఆర్ఓ గారు, అనితారెడ్డి అనే ఎంఆర్ఓ గారు గొడుగు పట్టుకొని పోయి గుడి కూల్చడానికి సహకరిస్తున్నది. ఆ గొడుగు పట్టుకొని పోయి ఆ రోడ్లు ఏడ మునిగినాయి, ఆ కాలువలు ఏడ మునిగిపోతున్నాయి, ఆ కాలువలలో ఎవరు పడి చేస్తున్నారు అది చూడమని ముందు.
ఓకే
అది చూసిన తర్వాత తర్వాత చూస్తున్నాం ఎండాకాలం వచ్చిన తర్వాత.
మరి మీ బీజేపీ తరఫున ఎట్లా ఉండబోతుంది కార్యాచరణ?
సార్ ఖచ్చితంగా గుడి కూల్చిన ప్రాంతంలోనే మళ్ళీ ఆ గుడిని నిర్మిస్తాం. అక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్తున్నటువంటి విషయం ఖచ్చితంగా హిందూ సంఘాలు మద్దతుతోన, బీజేపీ మద్దతుతోన అక్కడ గుడి ఏదైతే కూల్చిందో ఆ గుడి జరిగినటువంటి స్థానంలో ఏదైతే గుడి ఉందో దానికన్నా అద్భుతమైనటువంటి గుడి మళ్ళీ నిర్మిస్తాం ఖచ్చితంగా, హండ్రెడ్ పర్సెంట్.
ఓకే ఓకే
ఈ యొక్క కక్షా రాజకీయాలు, కాంగ్రెస్ అనేటువంటి హిందువుల హిందువులపై చేస్తున్నటువంటి కక్షా రాజకీయాలు మానుకోకపోతే నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా హిందూ బంధువులందరూ కలిసి దానికి బుద్ధి చెప్తారని.
అది Thirupathi రెడ్డి గారు చెప్తున్నారు. ఖచ్చితంగా గుడి తొలగింపు అక్రమము మేము సహించేది లేదు. ఎక్కడైతే గుడి కూల్చారో అక్కడ ఖచ్చితంగా మళ్ళీ అంతకంటే అద్భుతమైన ఆలయం నిర్మించి చూపిస్తామంటున్నారు బీజేపీ నేత Thirupathi రెడ్డి గారు. Thank you Thirupathi Reddy గారు.
నమస్తే అండి.